హలో అందరికీ, welcome back to my channel. Sweet షాప్లలో దొరికే బూందీ కార అయితే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. ముందుగా నేనైతే పావు కిలో వరకు శనగపిండిని అయితే తీసుకున్నాను. తర్వాత పిండిని అయితే జల్లించి తీసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి శనగపిండిని అయితే వేసుకొని ఒక చిన్న కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల బూందీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. కొంచెం పసుపు, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పిండిలో ఈ వేసినవన్నీ కలిసేలా మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. ఒకటేసారి వాటర్ వేయడం వల్ల పిండి అనేది చాలా లూజ్ అవుతుంది. మనం కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఈ విధంగా వచ్చే విధంగా పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. బూందీ వేసే ముందల మనకు ఆయిల్ అనేది చాలా హీట్లో ఉండాలండి. బూందీ వేసినప్పుడు ఇలా బూందీ అనేది పైకి రావాలి. అలా వచ్చినప్పుడే బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బూందీ చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బూందీ అయితే వేసుకోవాలండి. తర్వాత బూందీ కర్ర అయితే పెట్టుకొని పిండి అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ బూందీ వేసుకోవడం వల్ల చాలా బాగా వస్తుంది బూందీ అనేది. బూందీ మన బాండి ఎంత ఉంటుందో అంతే వేసుకోవాలండి. దాని వెడల్పుని బట్టి బూందీ అయితే వేసుకోవాలి. అలాగే వేసుకోవడం వల్ల ముద్ద ముద్దగా అయితే వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు బాండి వెడల్పుని బట్టి మనం బూందీని అయితే వేసుకోవాలి. ఈ బూందీని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక వాయి వేసిన తర్వాత మనం బూందీ కర్రీని అయితే ఒకసారి వాటర్తో అయితే శుభ్రం చేసుకోవాలి. బూందీ హోల్స్ అనేది మూసుకుపోతాయి పిండితో, అందుకనే ఇలా వేసుకోవాలి. లేదంటే బూందీ అనేది ముద్ద ముద్దగా వస్తుంది. నెక్స్ట్ వాయి వేసే ముందర ఆయిల్ని ఒక టెన్ మినిట్స్ మళ్ళీ హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాతనే మనం నెక్స్ట్ వాయి అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వాయి అనేది వేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తుందండి బూందీ మాత్రము. చూడండి, వేసిన వెంబడే మనకు ఆయిల్ అనేది పొంగుతుంది. ఆయిల్ అనేది పొంగిన తగ్గ తర్వాతనే మనకు బూందీ అనేది కాలడం స్టార్ట్ అవుతుందండి. బూందీ అయితే చాలా బాగా తయారైందండి. కారం మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట అసలు హైజీనిక్గా ఉండదు. మనం ఇంట్లోనే చేసుకొని మన పిల్లలకి ఇవ్వచ్చు. బూందీ అనేది చాలా బాగా రెడీ అయింది. తర్వాత బూందీ అనేది పక్కన పెట్టుకొని మనం అదే ఆయిల్లోకి వేరే వేరుశెనగ గుళ్ళు అంటారు కదండి, అవి అయితే వేసుకొని వేయించుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. అవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మన కారలోకి అయితే ఇవైతే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి తీసుకొని పచ్చ పచ్చగా దంచుకొని వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి నచ్చని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, కానీ వెల్లుల్లి వేయడం వల్ల కార అనేది చాలా స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు కంపల్సరీ వేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా కారలోకి యాడ్ చేసుకొని తర్వాత మెయిన్ మనకు కరివేపాకు అండి. కరివేపాకు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు వేయడం వల్ల కూడా చాలా మంచి టేస్ట్ బయట దొరికేలాగానే అనిపిస్తుంది ఇలా చేయడం వల్ల. ఇవన్నీ కారంలోకి వేసుకున్న తర్వాత కొంచెం కారం, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే కొంచెం కారం తక్కువ వేసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలో అంత కారం అయితే వేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే వేసుకోండి. నా దగ్గర అయితే జీలకర్ర పొడి అవైలబుల్ లేదు, అందుకనే ధనియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. చాలా సింపుల్, ఇంతేనండి బూందీ కార అయితే. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.